హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ రెండో విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన 21 విడత 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి ఈ రైతులకు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఏ రైతులకు విడుదల చేస్తారు, ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప శుభవార్తను అందించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మరో విడత నిధులను విడుదల చేయబోతుంది. ఇప్పటి వరకు తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20 విడత కింద 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. ఇక ఇప్పుడు రెండో విడత కింద మరోసారి 7,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 21 విడతకు సంబంధించి 2,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం 3 విడతల్లో 20,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాల్లో జమ అయ్యేలా ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడత వచ్చేసింది, రెండో విడత 7,000 రూపాయలు రాబోతున్నాయి. చివరగా మూడో విడత 6,000 రూపాయలు వస్తాయి. ఈసారి ముఖ్యంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందేలా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే అందుకోసం తప్పనిసరిగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మీ బ్యాంక్ ఖాతా, మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. ఎన్పిసి అప్డేట్ చేసి ఉండాలి. ఎవరికైనా తొలి విడతలో సాంకేతిక కారణాలతో డబ్బులు పడకపోయినా రెండో విడతలో పెండింగ్ డబ్బులు కలిపి జమ అవుతాయి. అలాగే ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే రైతు సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు. చాలామంది రైతులకు పెండింగ్ డబ్బులు జమ కావడం ప్రారంభమైందని తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కలిపి రైతులకు ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి మీరు కూడా వెంటనే మీ డాక్యుమెంట్స్ సరి చేసుకొని ఈ రెండో విడత 7,000 రూపాయలు పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ డబ్బులను అక్టోబర్ నెలలో విడుదల చేసే అవకాశం ఉంది.
ఈ పథకం ద్వారా భూమి ఉన్న రైతులు మాత్రమే కాదు, భూమి లేని కౌలు రైతులు కూడా లబ్ధి పొందగలరు. ఇదే తాజా అప్డేటు. మరిన్ని సమాచారం అప్డేట్స్ అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.